జై గురుదత్త, శ్రీ గురుదత్త. కాషాయ వస్త్రం కరదండధారిణిం కమండలం పద్మ కరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనిషి అనుకుంటే ఏదైనా సాధించవచ్చు. మామూలు మనిషిగా నుంచి మహామనిషిగా వెళ్ళిపోవచ్చు అని చాలామందిని గురించి మనం చదువుకుంటూ ఉంటాం, వింటూ ఉంటాం. నిజంగా మనం అలా అవ్వగలమా అని కూడా మన సందేహం వస్తూ ఉంటుంది. కానీ ఖచ్చితంగా అవ్వగలం. అది నా జీవితంలోనే జరిగిందంటే మీరు నమ్ముతారా? ఖచ్చితంగా నమ్మి తీరాలి. అక్కడక్కడ వీడియోలో కూడా అప్పుడప్పుడు అక్కడ చెప్పినాను, కానీ ఇంత క్లారిటీగా అయితే నేను ఎప్పుడు చెప్పలేదు. నాకు అది కూడా స్వామి ఎప్పుడెప్పుడు చెప్పమంటే అప్పుడు మాత్రమే దాన్ని నేను రిలీజ్ చేస్తాను. నిజంగా మాట్లాడితే సరే. అదేంటి మామూలు మనిషి నుంచి ఒక మహోన్నత మనిషి దాకా ఎలా వెళ్ళవచ్చు కదా, మామూలు సందేహమే కదా. ఖచ్చితంగా వెళ్ళవచ్చు. చాలామంది జీవితాల్లో కూడా అది జరిగి తీరింది. నా జీవితంలోనూ అదే జరిగింది. చాలామందిని నేను ఆదర్శంగా తీసుకోవాలి అనుకున్నాను, కానీ తీసుకోలేదు. చదివేసేదాన్ని, అలా వదిలేసేదాన్ని. అయితే మహాత్ముల జీవితాలు మాత్రం నేను తీసుకున్నాను. నేను నిజంగా ఏమీ తెలియని దాన్ని, అంటే ఇప్పుడైతే నాకు తెలుసు అని కాదు, చాలా వరకు నాకు నేనే డెవలప్ అయినట్టు నాకు నాకే తెలుస్తుంది. ఎవరు చెప్పక్కర్లా, మన మనసే మనకు సాక్షి అన్న విషయం మనకే తెలుస్తుంది. నేను ఒకప్పుడు భజనకి వెళ్తే నన్ను, అంటే నా పాటలంటే చాలా ఇష్టం అని తెలుసు. భజనకు వెళ్తే ఒక ముప్పై ఏళ్ళ సంగతి ఇది చెప్తున్నాను. భజనకు వెళ్తే వాళ్ళు నన్ను వెనకన ముందు లైన్ పాడుతుంటే వెనక లైన్లో నా వంక ఇలా తిరిగి చూసి ఆపు అన్నట్లా కళ్ళతో సెగ చేశారు. నాకు అప్పుడు చాలా బాధ కలిగింది. అరే నేను పాట పాడలేనా, మరి ఎందుకు వాళ్ళు నన్ను అలా ఆపు అన్నారు అని అనిపించింది. అప్పుడు నిజంగా నాలో ప్రతిదీ కసి పెరిగిందండి వాళ్ళ మీద. నేను చదువుకుంది ఏడో క్లాసు, ఈరోజు ఎంఏ బీఈడి, కసి పెరిగింది, చదువుకున్నాను. ఇలాగే ఆధ్యాత్మికలో కూడా నేను ముందుకు రావాలి, నేను నా సాధన నేను చేసుకోవాలి, నేను కూడా ఒక గొప్పగా పేరు తెచ్చుకోవాలి, నన్నంటే ఏంటో అందరికీ తెలియాలి. అది మామూలుగా సాదాసీదాగా కాదు, ఏదో ఒక స్పెషల్ ఉండాలి నాలో అనుకున్నాను. ప్రతిసారి ఒక అపజయం వచ్చిందంటే ఎన్నో విజయాలకు నాంది అన్న విషయం గ్రహించండి.
నాకు ఈ సందర్భంలో ఒక విషయం చెప్పాలి. అబ్రహం లింకన్ మీకు అందరికీ తెలుసు. ఆయన స్కూలుకు వెళ్తే వాళ్ళ టీచర్సు ఆయన ఆయన పాఠాలు చెప్పలేదట. ఎందుకంటే నువ్వు పనికి రావు వినడానికి కూడా అన్నట్లు ఆయన అన్నారట. ఆయన ఏమీ కుంగిపోలేదు. ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మగారితో చెప్తే వాళ్ళమ్మ ఎంత ఎంకరేజ్ చేసిందంటే, అరే పిచ్చోడా, నీకు పాఠాలు చెప్పే అర్హత ఆ పంతులకు లేదురా, అంటే ఆ గురువులకు లేదు అని చెప్పి ఎంకరేజ్ చేసిందంట. అప్పుడు నిజంగానే అతను నిజంగా ఏం చేశాడు? రాష్ట్రాన్ని దేశాన్ని ఏలాడు. మీ అందరికీ తెలుసు. కాబట్టి మనం ఏది ఎవరబ్బా తెలివితేటలు, ఎవరబ్బా సొమ్ము కాదు, మన సొమ్ము మందే. అలాంటి వాళ్ళ మహాత్ములు ఎంతమంది మనం ఆదర్శంగా తీసుకోకూడదండి. మనం అక్కడ ఆగిపోతాం. మరి థామస్ ఎడిసన్ కరెంటు కనిపెట్టాడు, ఇంకా ఎన్నిసార్లు అది రాలా, అయినా మళ్ళీ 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 దాన్ని చెయ్యాలి చెయ్యాలి అని తపన చేశాడు. మరి ఈరోజు అంతమంది మహాత్ములు కూడా ప్రతిదీ ఆలోచనతో వాళ్ళ గొప్ప గొప్ప స్థితిలో ఉండి ఈరోజు మనందరికీ ఆదర్శం అయ్యారండి. ఇంకా నా జీవితంలోకి వచ్చేటప్పటికి నన్ను ఎవరెవరైతే ఎక్కిరిచ్చారో, ఎవరెవరైతే నువ్వు పాటలు పాడడానికి పనికిరావు అన్నారో, ఈరోజు వాళ్ళందరూ కూడా వచ్చి మా నిర్మలమ్మ చాలా అద్భుతంగా చెప్తుందంట అని చెప్పేసి నా దగ్గరకు వచ్చి వింటూ ఉంటే నాకు అస్సలు గర్వం లేదు. వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తాను. ఎందుకంటే వాళ్ళ మూలానే కదా నేను ఇలా స్వామికి దగ్గర అవ్వగలిగాను, ఆ పంతమే కదా నన్ను ఇంత దూరం తీసుకెళ్ళింది అని చెప్పి నేను చాలా వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తానన్నమాట. మనముని ఎప్పుడు పొగిడేవాళ్ళు కాదు, పొగుడుతారు. పొగిడే వాళ్ళని అసలు మనము దానికి అది లిస్టులో తీసుకోను. నన్ను ఎవరైతే విమర్శిస్తారో, నన్ను ఎవరైతే తిడతారో దాంట్లోనే నా యొక్క విజయాన్ని ఎన్నుకుంటానన్నమాట, వెతుక్కుంటానన్నమాట. ఓ నేను ఇలాగదా చేయాలి, స్వామికి నేను ఇలాగదా దగ్గర అవ్వాలని ఒకే ఒక ప్రేమతత్వం నా దగ్గర బేసిక్గా చిన్నప్పటి నుంచి ఉంది. ఆ ప్రేమతత్వాన్ని పెట్టుకున్నాను. ఈరోజు ఎంతోమంది మా నిర్మలమ్మ తల్లి చాలా అద్భుతంగా ప్రేమిస్తుంది, అభిమానిస్తుంది అని ఎంతో గొప్పగా చెప్పుకునే స్థాయికి ఆ స్వామి నన్ను నిలబెట్టాడు. పైగా నేను నిలబడ్డాను అంటే అది మళ్ళీ అహంకారం. స్వామి నన్ను నిలబెట్టాడు. ఇప్పుడు మనము ఒక్కొక్క మనిషి దగ్గర ఒక్కొక్క తీసుకుంటారు. స్వామి నన్ను ఎప్పుడు పరిపూర్ణానంద గారిది చూస్తే ఆయన ఒక చెట్టు గురించి చెప్పాడు, చాలా అద్భుతంగా చెప్పాడు. నాకు అది ఒక మాట బాగా నచ్చింది. ఏ మాట అంటే, చెట్టుకుంటే అది కొమ్మ, చెక్కితే అది ఒక బొమ్మ, మొక్కితే అమ్మ. ఎంత అద్భుతంగా ఉందో కదా, నాకు చాలా బాగా నచ్చింది. అలాగే ఒక పెద్ద రెండు రాళ్ళు ఉన్నాయండి, పెద్ద పెద్ద బండలు ఉన్నాయి. ఆ బండల్ని దూరంగా ఎక్కడో ఒక అడవి నుంచి తెప్పించుకున్నాం. ఒక అడవి నుంచి తెచ్చుకుంటే ఒకదాన్నేమో గుమ్మం ముందు వేసాం, ఒక దాన్ని ఇంకొక శిల్పేమో ఇంకొక రాయిని అదే బండరాయిని చెక్కి చెక్కి అది ఎంత సమ్మిడి పోట్లకు అసలు చాలా తట్టుకొని, ఆటుపోట్లు తట్టుకొని అది ఒక మహా శిల్పంగా తయారైంది. ఎక్కడుంది అది? గుళ్ళో ఉంది. రోజు ఏమో ఆ సమ్మెటి పోట్లకు ఆ దెబ్బలకు ఓర్చుకున్న ఆ బండరాయి ఏమో స్వామి అక్కడ విగ్రహం అయింది, అందరి దగ్గర మొక్కబడుతుంది. ఇంకొక రాయిని రెండు రా రెండు బండరాళ్ళు ఒకటే, కానీ ఇంకొక బండరాయి ఏమో గుడి ముందు వేశారు, దాన్నేమో తొక్కుతున్నారు. అంటే ఇక్కడేమో ఒకటి తొక్కుతున్నాం, ఒకటేమో మొక్కుతున్నాం. అంటే ఏంటి, రెండు అవే. కానీ మనం దాన్ని ఎగ్జాంపుల్ తీసుకోవాలి, మనం అందరి దగ్గర మొక్కించుకోబడాలి అంటే మళ్ళీ ఏదో పొగరుతో మొక్కించుకోబడాలని కాదండో, మళ్ళీ వేరేగా అనుకునేతారు. నా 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 యొక్క అర్థం అది కాదు. అంటే మనం ఏదో ఒక స్పెషల్ ఉండాలి, మనం దేవుడు దీంట్లో ముందుకు వెళ్ళాలంటే ఏదో ఒకటి కొత్తదనం ఉండాలని నా జీవితంలో ప్రతిసారి కూడా చిన్నప్పటి నుంచి కూడా నేను ఇలా ఆలోచించుకున్నాను. ఓ చదువు ఒకటే పెద్ద గొప్ప కాదు, చదువు లేని వాళ్ళు కూడా ఈరోజు ఎంతో గొప్ప గొప్ప మహాత్ములుగా అయ్యారు. మరి ఏ మహాత్ములు, ఏ అవధూత ఏం చదువుకున్నారు? వాళ్ళ పూర్వజన్మ సంస్కారం, పూర్వజన్మ అనుగ్రహం అలా తెచ్చుకున్నారు అలవోక. ఈరోజు అందరూ మన మనమందరం వెళ్ళి మొక్కుతున్నాం. మరి వాళ్ళు ఏమైనా కలెక్టర్ కాదు కదా, ఐఏఎస్ ఆఫీసర్లు కాదు కదా, కానీ భగవంతుడు అనుగ్రహం పరిపూర్ణంగా పొందారు. అలా పొందాలంటే మనం మంచితనం ఉండాలి, ప్రేమ ఉండాలి, అరిషడ్వార వికారాలు పోగొట్టుకోవాలి, ఇలా ఎన్నో చేసుకోవాలి. నా జీవితంలో కూడా స్వామికి దగ్గరైన తర్వాత ఒక్కోటే ఒక్కోటి ఒక్కోటే తీసివేశాను. నాలో మాత్రం లేవనుకుంటున్నారా? ఉండింటాయి. ఇప్పుడు కూడా పూర్తిగా పోయినాయా అంటే పోవు. ఏదో ఒక మూలన ఏదో ఒక సందర్భంలో కొంచెం కొంచెం వస్తూ ఉంటాయి. కానీ పూర్తిగా పోగొట్టుకోబడితే చాలా అదృష్టమే. కానీ అవి కూడా పోతాయి. మనము నాకు అందరూ పోయినాయని చెప్తారు, కానీ నేను మాత్రం పోలేదని చెప్తా. దేనికంటే పోలేదు అని చెప్పడం కూడా, పోయినాయి అని చెప్పడం కూడా ఒక రకమైన అహంకారమే అవుతుంది. కాబట్టి మనం ఏది వదులుకున్నా ఏది వదులుకోలేదు కదా, కాబట్టి అహంకారం అనేది పోలేదు. కానీ నా అహంకారము, నా గర్వము ఏంటంటే భగవంతుడు నాతో ఉన్నాడు, నేను భగవంతునితో ఉన్నాను అని ఒక రకమైన నాకు చాలా ఆనందమైన ఆనందంతో కూడుకున్న గర్వం అండి. నాకెవరూ లేరు అని నేను చాలా నిరుత్సాహపడలా. నా బలం, నా ధైర్యం, నా శ్వాస, నా స్వామి దత్తుడు, నా నాకు మహాత్ములు, నాకు బాబా, ఇంతమంది ఉండగా నేనెలా ఒంటరిదాన్ని అవుతానే ఒక అహంకారం. చూడండి, అహంకారం కూడా భగవంతునితో ఉండొచ్చు, ఎదుటి వాళ్ళ మీద దెబ్బ కొట్టే అహంకారం ఉండకూడదు. కానీ నే నాకు స్వామి ఉన్నాడు అని ఆనందంగా చెప్పుకొని అహంకారం అయితే ఉండవచ్చండి. నేను ఈ మాట ఒక చోట ఎక్కడో విన్నాను. అబ్బా పర్వాలేదు, నాది కూడా నేను అలా అనుకోవడం కూడా కరెక్టే అనుకున్నాను. కానీ మీరెవరు కూడా కుంగిపోద్దు, నేనేమీ చేయలేనేమో, అయ్యో నాకు భగవంతుడు అనుగ్రహం రాలేదేమో, నన్ను భజనకు వస్తే వాళ్ళు ఎక్కిరిస్తారేమో, గుడికి వెళ్తే వాళ్ళు ఏదైనా అనుకుంటారేమో, నేను పాట పాడితే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, నేను పారాయణం చేస్తే మెల్లిగా చదివితే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, ఎప్పుడు అనుకుంటారో లేని అనుకుంటారు అనుకుంటారు, దీంతోనే సాగిపోతుంది మన జీవితం. అస్సలు అనుకోవద్దండి.
ఎవరైతే నిన్ను అంటారో ఖచ్చితంగా స్వామి నీకు అత్యంత అద్భుతమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు అని ఖచ్చితంగా అనుకోండి. ఖచ్చితంగా స్వామి మనం చేస్తారు. మనము ఏదో అనుకుంటాం, నేనేమి చేయాలా ఏమి చేయాలా, ఖచ్చితంగా మీరు చేస్తారు. మరి వాళ్ళ ఆనాటి మహాత్ములు అలా అనుకుంటే అలా చేయగలుగుతారా చెప్పండి? మరి ఈ ఈ జన్మలో శ్రీపాదస్వామి నాకు సిద్ధమంగళ స్తోత్రాన్ని మహామాలను వేసి వేపించారే, మరి ఇంతకన్నా నాకు ఇంకేమి ఇవ్వాలి స్వామి చెప్పండి? ఈరోజు అన్ని చోట్ల సిద్ధమంగళ స్తోత్రం అద్భుతంగా చదువుతున్నారు, అద్భుత అద్భుతంగా పాడుతున్నారు, అద్భుతంగా వింటున్నారు, సిద్ధమంగళ స్తోత్రం యొక్క మహిమలు చెప్పుకుంటున్నారు. మరి అలాంటి సిద్ధమంగళ స్తోత్రాన్ని ఆ యొక్క నిజంగా ఆ బంగారాన్ని స్వామి నా మెడలో వేశారే. మరి ఎన్ని జన్మలు నేను చేసుకున్న పుణ్యమో కదా. మరి నేను అయ్యో నాకెందుకులే అనుకోనుంటే మరి స్వామి నాకు వేసేవారా? లేదు, ఈవిడైతే చేయగలుగుతుంది. పూర్వజన్మ సంస్కారం ఉంది, పూర్వజన్మ నా యొక్క ప్రేమ ఉంది, పూర్వజన్మ నా అనుగ్రహం ఆ తల్లి మీద పరిపూర్ణంగా ఉంది అని చెప్పేసి స్వామి నా మెడలో మహామాలను, సిద్ధమంగళ స్తోత్రనే మహామాలను నాకు వేశారమ్మా స్వామి. అందుకే అత్యంత అద్భుతంగా ఈరోజు నిర్మలమ్మ అంటే ఒక ప్రేమగా, నిర్మలమ్మ అంటే ఒక సిద్ధమంగళ స్తోత్రంగా, నిర్మలమ్మ అంటే ఒక దత్తుడుగా మీ అందరి దగ్గర అభిమానాలు పొందాను. అంటే నేను ఎన్నో అవమానాలు పొందానమ్మ అందరి దగ్గర, ఎన్నో అవమానాలు. ఇంట్లో నుంచి బయటికి వెళ్తే మా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ చాలా ఉంది, మా హస్బెండ్ కానీ పిల్లలు కానీ చాలామంది ఉన్నారు. కానీ బయట వాళ్ళు ఏంటి ముప్పై ఏళ్ళ క్రితం చెప్పిన మాట అంటే నేను బాబాలో వచ్చి బాబా గురించి చెప్పే సమయంలో అందరూ నన్ను అమ్మో ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది, ఎక్కడికి వెళ్ళిపోతుందో అనుకున్న వాళ్ళు ఉన్నారు. నేను ఎవరికి ఏం భయపడలా, నేను ఒక శిలలాగా చెక్కబడినాను, ఒక శిలలాగా మలచబడినాను. కాబట్టి ఈరోజు అందుకే మీ ముందుకొచ్చి ఆనందంగా ఈరోజు అమ్మ నిర్మలమ్మ మాకేదన్నా రెండు మాటలు చెప్తావా, ఇంతమందితో ఎంతో ప్రేమగా ఎలా ఉంటున్నావు, అందరినీ అంత సమన్వయపరిచి ఎలా కార్యక్రమాలు చేస్తున్నావు అని అన్నారంటే ఈరోజు నాకు ఎంత ఆనందమో కదా. నేను ఆ రోజు అలా వదిలేసింటే ఈరోజు నేను ఇంత ముందుకు వెళ్ళేదాన్ని కాను కదా అని నాలో నాకే చాలా చాలా సంతోషం. అంటే ఎవరు కూడా మీరు భయపడద్దండి, సామాన్యుల ఉన్న వాళ్ళమే మనం చాలా చాలా ముందుకెళ్ళిపోయి ఈయన సామాన్యురాలు కాదు, గొప్ప అద్భుతమైన ఒక శక్తి, ఈ యొక్క వ్యక్తి కాదు, అద్భుతమైన శక్తులకే శక్తి అనిపించుకోవాలండి. ఇప్పుడు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా మనం పొందాలి అనుకున్నప్పుడు కాదులే వాళ్ళు ఏదో అన్నారు అనేసి మన ఇంట్లో దాక్కుంటే భగవంతుని అనుగ్రహం కూడా అలాగే లేదు స్వామి, నీ అనుగ్రహం ఉండాలి, నేను నీ గురించి పది మందికి నేను చెప్పాలి స్వామి, నాకు అనుగ్రహాన్ని పరిపూర్ణంగా ఇవ్వయ్యా అని రోజు నన్ను ఏడ్చి ఏడ్చి నిజంగా ఎంత స్వామి దగ్గర సాధించుకున్నాను. ఒక చిన్న బిడ్డ బొమ్మ కోసం తల్లి దగ్గర ఎలా అడిగి సాధించుకుంటుందో, తనకు కావాల్సిన విషయాన్ని ఏ విధంగా చిన్న బిడ్డ ఒక తల్లిని అడిగి బతిమాలి బతిమాలి అడిగించుకుంటుందో, అలాగే స్వామి దగ్గర నేను ఆ దత్తస్వామి దగ్గర ఆ బాబా దగ్గర ఏడ్చి ఏడ్చి సాధించుకున్నారంటే మీరు నమ్ముతారా? ఖచ్చితంగా నమ్మండి. నాకేం ఊరికే వచ్చేలేదు ఈ సాధన, ఊరికే వచ్చేలా. నేను ఏ గుళ్ళు నేను కట్టలేదు, ఏ మందిరాలతో నాకు ఇది లేదు, నాకు ఏమీ లేదు. మరి ఈరోజు ఏమీ కట్టకుండానే నా ఒక ఒక వ్యక్తిగా నేను బయటకు వచ్చాను. ఇప్పుడు గుడి కడితే పోనీలు గుళ్ళు కట్టారు అందుకని నలుగురు పరిచయం అయినారు అనుకోవచ్చు. నాకు గుడి లేదు, ఏమీ లేదమ్మా, డబ్బులు లేవు, ఆర్థిక ఏమీ లేవు. అయినా సరే ఈరోజు మీ అందరి హృదయాల్లో మా నిర్మలమ్మ ఒక కష్టం వచ్చిందంటే నా దగ్గర ఉంటుంది అని ఎంతో అత్యంత అద్భుతంగా నన్ను ప్రేమిస్తున్నారు, అభిమానిస్తున్నారంటే నాలో సాధనే. కాబట్టి సాధన చేయడానికి, సాధన చేస్తే సాధ్యము కానిది ఏదీ లేదురా. అలాగే కృషి ఉంటే అద్భుతమైన మహా ఋషులు అవుతారు. మన కృషి, మన పట్టుదల, నేను ఇది చదవగలను, నేను ఇది చేయగలను, ఈ పాట నేను పాడగలను అంటే ఈరోజు నిజంగా నా గురించి మీకు ఇప్పుడే చెప్పాలనిపించింది. నిజంగా ఎవరో బుక్స్ నేను చదువుతూ ఉంటా, ఎంత అద్భుతం కదా, ఎంత అదృష్టం కదా, వీళ్ళు ఎన్ని సాధనలు చేసుకున్నారో కదా, వాళ్ళ గ్రంథాలు రాశారే అనుకుంటూ ఉండేదాన్ని. అలాంటిది నా మీదే ఈ చిన్న గ్రంథం రాశారు అంటే మరి నేను ఎంతో ఆ స్వామి దృష్టిలో నేను ఉన్నట్టే కదా. అది కూడా ఏంటి, నిర్మల ప్రేమే దైవం అని ఆ శ్రీనివాస సార్ గారికి మెడిటేషన్లో ఆయన ఏం పేరు పెట్టాలబ్బా, ఆమెను అందరూ సిద్ధమంగళేశ్వరం అమ్మ అంటారు, లేదంటే నిర్మలమ్మ అంటారు, ఏం పేరు పెట్టాలా అని ఆయన కళ్ళు మూసుకొని ధ్యాన స్థితిలోకి వెళ్ళినప్పుడు ఆమె ఇంటికి వెళ్ళిన వాళ్ళందరికీ ముద్దలు కలిపి ఒక జిల్లెళ్ళ ముడి తల్లిలాగా పెడుతుంది కదా, మరి అందరితో ఆవిడ ప్రేమిస్తుంది కదా, వాళ్ళు వీళ్ళు లేకుండా ఎంతో ఆప్యాయంగా ఆమె పలకరిస్తుంది కదా, కాబట్టి నిర్మల ప్రేమే దైవం అని పెట్టారట. నాకు నిజంగా ఆ మాట చెప్పగానే నేను ఆ మాటకి అంత అర్హత ఉందా నాకు అనుకున్నానమాట ఆ సార్ చెప్పగానే. కాబట్టి ఇది నేను పెట్టించింది కాదు, నేను రాసుకుంది కాదు, స్వామి ఆయనలో దూరి నేను చేసిన అంటే సేవకు ఫలితం స్వామి ఇచ్చారు. నేను అడగలేదు, స్వామి నేను సిద్ధమంగళ స్తోత్రం చేస్తా, నా ఫలితం ఇస్తావా స్వామి, నీ గురించి చెప్తాను, ఫలితం ఇస్తా. నిజంగా ఏమీ తెలియదు. ఇంటింటికి తీసుకెళ్ళి మైక్ తీసుకెళ్ళాను, ఇంటింటికి వెళ్ళాను, గొంతు అరిగిపోయేలాగా అందరికీ భగవంతుడి గురించి చెప్పాను, స్మరణ చేయమని చెప్పాను, నామం చేయమని చెప్పాను, మహాత్ముల్ని కలుసుకున్నాను, మహాత్ముల యొక్క హస్తాస్పర్శ దర్శన భాగ్యాన్ని పొందాను, గురువు అనుగ్రహానికి పాత్రురాలైన. గురువు అనుగ్రహం ఒకటి ఉంటే చాలు, గురు పాదాల్లో సర్వ తీర్థక్షేత్రాలు ఉన్నాయని గట్టిగా నేను విశ్వసించాను. కాబట్టి సాయిబాబా నన్ను షిరిడి సాయిబాబా అక్కడ షిరిడీలో నన్ను ఉంచారని.
నేను ఎప్పుడు అనుదాన్ని, అబ్బా అందరి గురించి గ్రంథాలు రాస్తున్నారు, అందరి గురించి ఎట్లా అనుకునేదాన్ని. కానీ ఈరోజు మనల గురించి చెప్పుకుంటున్నారే అంటే అది ఎక్కడి నుంచి వచ్చింది? అది స్వామి అనుగ్రహం మాలాన, స్వామి అనుగ్రహం మూలాన మాత్రమే నాకు ఇవన్నీ సాధ్యం. ఇందులో ఏంటి, నాకు ఇష్టమైన సిద్ధమంగళ స్తోత్రం ఏదో నా గురించి కొంత సారకు తెలిసినంత దాంట్లో నా గురించి ఏదో రాశారు. నేను అవన్నీ కూడా నిజంగా చదవలేదు. దేనికంటే అదే దత్తబిడ్డల యొక్క అనుభవాలు రాశారు, చాలామంది అనుభవాలు రాశారు. కాకుండా పాపం అప్పటికే బుక్ ప్రింట్ అయిపోయింది. మళ్ళీ ఇంకొకసారి దత్తబిడ్డల యొక్క అను అంటే అనుభవాలు ఒక పెద్ద గ్రంథ రూపంలో వస్తుందని మొన్ననే గానగాపురంలో సార్ గారు చెప్పారనమాట. కాబట్టి అప్పుడే దత్తబిడ్డలు అందరూ చాలామంది ఉన్నారు, వాళ్ళ అనుభవాలతో ఒక మహా గ్రంథం యొక్క ఒక చిన్న బుక్ తయారవుతుంది. దీంట్లో నాకు ఇష్టమైన పాటలు కూడా చాలా అద్భుతంగా రాశారు. చాలా అదృష్టం. ఒక చిన్న ఒక పాట పాడతాను. దత్తా దత్తని పిలువరా, శ్రీ గురు దత్తుని కొలవరా, నమ్మి కొలిచిన వారి అండగా ఉండి వెదలను తీర్చేస్తాడురా, మన కథలను మార్చేస్తాడురా. దత్తా దత్తని పిలువరా ఓ అనసూయాత్రుల నోముల ఫలితము అవని జనులకు అందిన భాగ్యము. అనసూయాత్రుల నోముల ఫలితము అవని జనులకు అందిన భాగ్యము. బ్రహ్మ విష్ణు మహేశ్వరు ఒక్కటైన చందము, ముగ్గురు మూర్తుల ముచ్చటైన రూపము, ముగ్గురు మూర్తుల ముచ్చటైన రూపము. దత్తా దత్తని పిలువరా, శ్రీ గురు దత్తుని కొలువరా, నమ్మి కొలిచిన వారి అండగా ఉండి వెదలను తీర్చేస్తాడురా, మన కథలను మార్చేస్తాడురా, మన వెదలను తీర్చేస్తాడురా, మన వెదలను మార్చేస్తాడురా. ఆది గురువుగా ధరణిని వెలిసాడు, ఆత్మస్వరూపుడై అంతటా వెలిగాడు. ఆది గురువుగా ధరణిన వెలిసాడు, ఆత్మస్వరూపుడై అంతటా వెలిగాడు. వేదములను ఉద్ధరించి ధర్మముని నిలిపాడు. పిలిచిన పలికేటి శ్రీ దత్తదేవుడు, పిలిచిన పలికేటి శ్రీ దత్తదేవుడు. దత్తా దత్తని పిలువరా, శ్రీ గురు దత్తుని కొలవరా, దత్తా దత్తని కొలవరా, శ్రీ గురు దత్తుని కొలవరా. నమ్మి కొలిచిన వారి అండగా ఉండి వెదలను తీర్చేస్తాడురా, మన కథలను మార్చేస్తాడురా, మన కథలను మార్చేస్తాడురా. అనగా మాతయే చెంతన ఉండగా, అనగా మాతయే చెంతన ఉండగా, ఆ దత్త దర్శనం కన్నులా పండుగ, ఆ దత్త దర్శనం కన్నులా పండుగ. చిరునవ్వుతో స్వామి మన వంక చూడగా, చిరునవ్వుతో స్వామి మన వంక చూడగా, ఆనంద బాష్పాలు కన్నులా నిండుగా, ఆనంద బాష్పాలు కన్నులా నిండుగా, ఒక్కసారి దత్తాని నోరారా పిలువరా, ఒక్కసారి దత్తాని నోరారా పిలువరా, కోటి జన్మల దుష్కర్మలు అంతరించిపోవునురా, కోటి జన్మల దుష్కర్మలు అంతరించిపోవునురా. దత్తా దత్తని పిలువరా, శ్రీ గురు దత్తుని కొలవరా, దత్తా దత్తని కొలవరా, శ్రీ గురు దత్తుని కొలవరా. నమ్మి కొలిచిన వారి అండగా ఉండి వెదలను తీర్చేస్తాడురా, మన కథలను మార్చేస్తాడురా, ఆ వెదలను తీర్చేస్తాడురా, మన కథలను మార్చేస్తాడురా. నిజం, దత్తస్వామి నమ్ముకుంటే మన కథలను సైతం తీర్చేస్తాడు, మన వెదలను సైతం మార్చేస్తాడు, మన కథలను కూడా మార్చేస్తాడు. నేను ఎక్కడో ఉండవలసిన దాన్ని ఈరోజు మీ అందరి దగ్గర దత్త బిడ్డల అమ్మగా ఉన్నానంటే అది కేవలం గురు అనుగ్రహం. అది కూడా నా దత్తస్వామి నాకు ఇచ్చిన గొప్ప అత్యంత అద్భుతం వరంగా నేను భావిస్తున్నాను. కాబట్టి మీలో ఎవరు కూడా నిరుత్సాహపడవద్దు. నేనేం చేయలేనేమో, ఏమి చేయలేనేమో, ఏం కాదు, ఏదైనా సాధించవచ్చు మనిషి అనుకుంటే మనం ఎంత గొప్పగానే ఎదగవచ్చు. మనం బొమ్మగా తయారవచ్చు, రాయిగా తయారవచ్చు, నువ్వు ఏదనుకుంటే ఆ దానిగా తయారవచ్చు. యద్భావ తద్భవతి. అంటే మీరందరూ కూడా, అంటే మళ్ళీ మీరు నెగిటివ్ కామెంట్లు పెట్టారు, అమ్మ మీరు ఏం గొప్పగా ఎదిగిపోయినారని. నాకు నాకు తెలుసు. దేనికంటే స్వామి గురు అనుగ్రహానికి చాలా అత్యంత అద్భుతంగా స్వామికి ప్రీతిగా దత్త సేవికగా పిలువబడుతూ ఆయనకి ఎంతో ఇష్టమైన బిడ్డగా, దత్తుడికి ఇష్టమైన బిడ్డగా నేనున్నానని గర్వంగా ఉంది. నాకు గర్వం అంటే మళ్ళీ ఇంకేదో అనుకోబోతారు, ఆనందంగా ఉంది. అంటే మీరందరూ కూడా అత్యంత అద్భుతంగా సాధన చేసుకొని స్వామి అనుగ్రహానికి పాత్రలు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అరే నాకు అనుగ్రహం లేదే, నేను ఎంత ఏడ్చాను అనుకోవద్దండి. ఆయన అనుగ్రహం వచ్చేదాకా ఖచ్చితంగా మీరు పోరాడండి, ఆర్తితో ఉండండి, ప్రార్థన చేయండి. స్వామి ఒక్క దత్తాదత్త నోరారా పిలిస్తే పలికేటి శ్రీ దత్తదేవుడు మనల్ని వదిలేస్తాడా చెప్పండి? అంటే మీరందరూ కూడా అలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్తమ్మ.